పాలమూరు యువకులకు అందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ dkaruna, Mahabub Nagar B J P M P అభ్యర్థిగా మీ ముందు వస్తున్నాను. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వారి సారథ్యంలో పెద్ద ఎత్తున యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను కల్పిస్తా ఉంది. Made in India, make in India నినాదంతో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను ఎన్నో చేపట్టింది. బ్యాంకుల ద్వారా ముద్రా రుణాలను ఇరవై లక్షల వరకు పెంచి యువత యొక్క భవితకు భరోసా కల్పిస్తా ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి కాశ్మీర్ భూభాగాన్ని మన భారతదేశంలో ఈరోజు చేర్పించింది నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఈరోజు దేశంలో ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. పుల్వామా దాడిలో మన యొక్క సైనికులను శత్రు దేశం దాడులు చేసి ప్రాణాలు తీస్తే శత్రు దేశంలోకి దూరి వారిని భయభ్రాంతులకు గురి చేసి మన దేశం పైన కన్నెత్తకుండా చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈరోజు శత్రు దేశాలకు సింహ స్వప్నంగా ఉన్నటువంటి నాయకులు ఈ దేశ భద్రత కోసం ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని మనం అందరం కూడా సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. రష్యా ఉక్రెయిన్ యొక్క యుద్ధంలో చిక్కుకుపోయినటువంటి మన విద్యార్థులను యుద్ధాన్ని ఆపించి మన విద్యార్థులను భారతదేశానికి రప్పించినటువంటి మన నాయకుడు నరేంద్ర మోదీ గారు. కావున మే పదమూడున జరిగేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి దేశం కోసం నరేంద్ర మోదీ గారిని, పాలమూరు కోసం మీ ఆడబిడ్డ అరుణమ్మను గెలిపించండి.